నా జ్ఞాపకార్థం. నాన్న చనిపోయి ఆనాటికి పన్నెండు రోజులు. పెద్ద కర్మ జరిగిన రోజు రక్త సంబంధీకులం ఊరి చివర్లో ఆ పార్కులో చేరాం. నేను, మా అన్నయ్య, మా బావగారు, మరో నలుగురం. ఏరా సరుకంతా రెడీ చేసావా నవ్వుతూ అన్నాడు మా అన్నయ్య. నాన్న కార్యక్రమం అంతా సవ్యంగా జరగడంలో సహకరించిన మా వాళ్ళందరికీ మా అన్నయ్య మందు పార్టీ ఇస్తున్నాడు. ఇంటి దగ్గర బాగోదని ఇలా ఈ పాడుబడ్డ పార్కులో చేరాం. మా వాడిచ్చిన డబ్బులతో మందు బాటిల్స్, ఇంకా సోడాలు, వాటర్ బాటిల్స్ వగైరా సరంజామా అక్కడ పరిచిన చాప మీదకి చేర్చాం. హైదరాబాద్ సెక్రటేరియట్లో సూపరింటెండెంట్గా ఉద్యోగం చేస్తున్న మా అన్నయ్య డిపార్ట్మెంటు డబ్బులు వచ్చేదే. కానీ ఆ వచ్చే డబ్బులన్నీ మందు పార్టీల కోసం ఖర్చు చేసేస్తాడని, వాళ్ళ డిపార్ట్మెంట్లో మిగతా వాళ్ళు వాళ్ళకి వచ్చే డబ్బు దాచుకుని మా వాడికి వచ్చిన డబ్బుతో పార్టీలు చేసుకుంటారని, పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారన్న ధ్యాస అతనికి ఉండడం లేదని, ఈ మధ్యనే లివర్ ట్రబుల్ కూడా అటాక్ అయ్యిందని అంటుంది మా వదినమ్మ. నాకు అన్నయ్యకి దాదాపు పన్నెండేళ్ళు తేడా. నేను పదో తరగతి ఫెయిల్ అయినప్పుడు సెప్టెంబర్ ఛాన్సులో పాస్ అవ్వడానికి మా వాడు చేసిన ప్రయత్నాలు అన్నీ ఇన్ని కావు. మనకి పునాది దిట్టంగా ఉంటే కదా. ఏదో పదో తరగతి పాస్ అయ్యానని అనిపించుకొని మళ్ళీ మా ఊరు వచ్చేసాను. అదిగో అప్పటి నుంచి అచ్చేసిన ఆంబోతులా ఊళ్ళో తిరుగుతున్నాను. బావా, మనం ఇక్కడ మందు కొట్టడం పోలీసు వాళ్ళకి తెలిస్తే ఇబ్బందేమో. అప్పటికే నాలుగైదు పెగ్గులు లాగించేసిన అన్నయ్య బావగారితో హాస్యం ఆడే స్టేజ్కి వచ్చేసాడు. వస్తే రాని, వాళ్ళు ఓ పెగ్గు వేసి వెళ్ళిపోతారు నవ్వుతూ అన్నారు మా బావగారు, నాకు పిల్లనివ్వబోయే మామగారు. అప్పుడప్పుడే రాజకీయాల్లోకి పూర్తిగా అడుగు పెడుతున్నాడు ఆయన.
ఈ పార్కుని ఇలా వదిలేశారేంట్రా, పాడుపడిపోతుంది కదా. ఏరా బాసి, మీ యూత్ అంతా కలిసి కొంచెం డెవలప్ చేసి కూర్చునే ఏర్పాట్లు, పిల్లల కోసం ఏవేని ఆడుకునే సామగ్రి ఏర్పాటు చేయొచ్చు కదా అన్నాడు మావాడు. ఆ ప్రపోజల్ ఉంది అన్నయ్య, మన విలేజ్ని త్వరలోనే మున్సిపాలిటీలో కలిపేస్తారట. అప్పుడు కొంతమంది దాతల సహకారంతో ఈ పార్క్ డెవలప్మెంట్ చేసే వీలు అవుతుందని అనుకుంటున్నాం అన్నాను నేను. అప్పుడు మనం కూర్చున్న ఈ ప్లేస్లో అప్పుడు మనం కూర్చున్న ఈ ప్లేస్లో అంటే మనం ఎక్కడ మందు కొడుతున్నామో అదే ప్లేస్లో నాన్నగారి పేరు మీద ఆయన జ్ఞాపకార్థం ఒక బెంచి వేయించాలిరా. కానీ రే, ఆ బెంచీ మీద మాలాగా మందు కొట్టేవాళ్ళు కూర్చోకుండా నీలాంటి మంచి వాళ్ళు మాత్రమే కూర్చునేటట్టు చూడాల్సిన బాధ్యత నీదేరా బాసి అంటున్నాడు మావాడు. తప్పకుండా వేయిస్తానన్నాను నేను. ఆ బెంచీ కోసం అయ్యే ఖర్చంతా నాదేరా. అంతేకాదు రోయ్, ఈ పార్కు డెవలప్మెంట్కి కూడా నేను డొనేషన్ ఇస్తాను. నా భుజం మీద చెయ్యి వేసి నడుస్తున్న అన్నయ్య మాటల్లో కొంచెం తొట్రుపాటు కనిపించింది నాకు. కాలగర్భంలో పదిహేనేళ్ళు కలిసిపోయాయి. మా ఊరిని మున్సిపాలిటీలో కలిపేయడం, మా బావగారు నాకు పిల్లనిచ్చి మామగారుగా మారడం, మున్సిపాలిటీకి వైస్ చైర్మన్గా కూడా ఎంపిక కావడం జరిగాయి. ఆ సందర్భంలో జులాయిగా తిరుగుతున్న నా భుజంపై పార్టీ కండువా రావడం కూడా జరిగింది. ఉడుకు రక్తంతో ఎక్కడ అన్యాయం జరిగినా, కార్యక్రమాల్లో తప్పులు దొర్లినా అక్కడ నేను గళం విప్పేవాడిని. తద్వారా నాకు పార్టీలో రెబల్ అనే ముద్ర వేసేశారు. ఇలా ఉండగా పార్కు డెవలప్మెంట్ విషయంలో శాంక్షన్ అయిన నిధులు పక్కద్రోవ పట్టడంతో డెవలప్మెంటు సక్రమంగా జరగడం లేదేమో అనిపించింది.
ఆరా తీస్తే పార్కు డెవలప్మెంట్ కోసం శాంక్షన్ అయిన నిధులు మింగేస్తున్నారని తెలిసింది. ఆ మింగే కార్యక్రమంలో మా మామగారు కూడా ఉన్నారని తెలిసింది. దీనికి తీవ్రంగా వ్యతిరేకించిన నాకు బ్రెయిన్ వాష్ చేశాడు మా మామగారు. రాజకీయాల్లో ఇన్నేళ్ల బట్టి తిరుగుతున్న నువ్వు ఏం నేర్చుకున్నావు అల్లుడు? దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. నేను మంచోణ్ణి అని ముడుచుకు కూర్చుంటే నువ్వు ఒక్కడివే మిగిలిపోతావు, నీవు పేర్చిన అప్పుల కుప్ప అనే సింహాసనం మీద. నేను ఆలోచిస్తున్నాను. పదో తరగతి పాస్ అయిన దగ్గర నుంచి ఏదో ఒక నేను ఆలోచిస్తున్నాను. పదో తరగతి పాస్ అయిన దగ్గర నుంచి ఏదో ఒక రూపంలో ఊళ్ళో రాజకీయాల్లో ఉన్న నేను సాధించింది ఏంటి? మొదట్లో కండువా వేసుకుని సీనియర్ నాయకులతో తిరిగాను. తర్వాత రోజుల్లో మా బావగారు రాజకీయాల్లోకి రావడంతో అతని వెంట తిరిగాను. అతన్ని మున్సిపల్ ఎన్నికల్లో గెలిపించే బాధ్యత చేపట్టాను. ఊరు మున్సిపాలిటీ అయిన తర్వాత ఆ ఊరిని అభివృద్ధి పరచడంలో జరిగిన పనుల్లో ఫండ్స్ వచ్చినా రాకపోయినా సొంత డబ్బులతో ఖర్చు పెట్టి మరీ అభివృద్ధి చేశాను. ఎవరికి ఎప్పుడు కష్టం వచ్చినా, ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ వాలిపోయేవాడిని. బీద బిక్కి ఎవరు అడిగినా సాయం చేశాను. ఇంత చేసిన తర్వాత నేను ఏం సాధించాను? మంచోడు అన్న బిరుదు తప్ప. మనిషికి అబ్బే వ్యసనాల్లో అన్నింటికంటే భయంకరమైంది మంచివాడు అనిపించుకోవడం అనేది. ఆ జబ్బు నాకు అంటుకుందని గ్రహించిన మా మామ నన్ను భార్య పిల్లల నుంచి సెపరేట్ చేసి ఉన్న కొంత ఆస్తిని మా భార్య పేరు మీద రాయించేశాడు. పిల్లల చదువు నెపంతో దూరంలో పట్నంలోకి వాళ్ళని మార్చేశాడు. నేను మాత్రం ఇక్కడ ఒంటరిగా ఉన్నాను. నా పిల్లల్ని భా భార్యని చూసి ఎన్ని రోజులైందో.
గత పండక్కి నేను వాళ్ళు ఉండే సిటీకి వెళ్ళినప్పుడు నా భార్య, నా పిల్లలు నన్ను కొత్తగా వింతగా చూశారు. వాళ్ళు ప్రవర్తించిన తీరు నేనున్నా లేనట్టే అనిపించింది. నాన్నగారి పేరు మీద కట్టించిన బెంచి మీద కూర్చొని ఆలోచిస్తున్నాను. ప్రక్కనే అన్నయ్య పేరు మీద కూడా బెంచి వెలిసింది. అన్నయ్య కూడా ఈ మధ్య కాలం చేశారు. కానీ ఆ రెండు బెంచీల పక్కన ఇంకో బెంచి పెట్టే స్థలం ఉంది. ఆ స్థలంలో బెంచి ఎవరి పేరు మీద వస్తుందో? ఆ స్థలంలో మూడో బెంచి నా జ్ఞాపకార్థం పెట్టిస్తే ముగ్గురం పక్క పక్కనే ఉంటాం కదా. నా జ్ఞాపకార్థం అంటే నేను త్వరలో చనిపోతానా? నిండా అప్పులలో మునిగి ఉన్న నేను చనిపోయిన తర్వాత నా జ్ఞాపకార్థం మూడో బెంచి ఎవరైనా పెట్టిస్తారా? ఆలోచనల్లో మగతలోకి, మరణ నిద్రలోకి జారుకున్నాను నేను. సమాప్తం.